అతని వల్ల రేపు ఏమన్నా జరగచ్చు. కానీ ఇప్పుడు కూడా పీడీ ఆఫీస్లో వచ్చినా కూడా ఏమన్నా నేనే అడిగినాను, ఏమన్నా ఇలా చేస్తున్నావు అంటే కన్నా ఏం మాట్లాడకుండా అయిపోయి వెళ్ళిపోయినాడు అటు నుంచి. మేము పెట్రోల్ ఇతను పోసుకున్నప్పుడు పోసుకుంటా అంటే సార్ వచ్చి ఏం ఈ పని చేస్తున్నావు నాన్న, నువ్వు ఈ పని చెయ్యొద్దని చెప్పి వాళ్ళే కింద పడిన వాటర్ వేసేసి కడిగేసినారు వాళ్ళు. మేము అక్కడే కూర్చొని ఉన్నాము, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అంటున్నారు. కానీ అతని వల్ల ఏమన్నా మా ఆయనకి ఎక్కడన్నా వెళ్తున్నా డ్యూటీకి వెళ్ళినప్పుడు ఏమన్నా జరిగినా అతనే హామీ.
గతంలో కూడా ఏమైనా జరిగిందంటే ఇట్లా ఏదైనా?
గతంలో ఒక తూరి అట్లే జరిగింది ఒక విషయము, కానీ వీళ్ళే కొట్లాడుకున్నారు. నాకు అప్పుడు చెప్పినారు ఇలా గలాట్ అయింది, నాకు హరి నాతో కొట్లాడినాడు అని చెప్పినాడు. సరేలే పోనీలే అని వదిలేయమని చెప్పినాను. ఆ రోజు కూడా నిన్ను చంపేస్తా నరికేస్తాను ఆ పొద్దు కూడా అట్లే మాట్లాడినారు. కానీ నిన్ను అడుగుదామని చెప్పినా నేను, కానీ వద్దులే నువ్వు మాట్లాడకు అని చెప్పి అని మా ఆయన చెప్పినాక నేను గమ్మున ఉండిపోయినాను. ఈరోజు నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, ఎవరు పిలుచుకొచ్చుకుంటావు పిలుచుకోకపో అని చెప్పేసి వెళ్ళిపోయినాడు ఆఫీసులో రూమ్లో నుంచి. మేము అక్కడ నుంచి పీడీ సార్కి ఏం సార్ ఇలా చేస్తున్నారు మీరంటే, నాకు తెలియదమ్మా, నేను ఇప్పుడే ఇప్పుడు చెప్తున్నాను కదా, మాట్లాడుతున్నాను ఆ సార్తో నేను అని చెప్పి చెప్పినారు. ఏ సారు వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, మాట్లాడినాను.